12,000 వేసారు deluxe. Super 10, super deluxe Nandyal. Water spray కదా, పొరపాటున ఈ వాటర్ స్ప్రే. సైజు ఏమో సైజు ఉందండి ఇప్పుడు వచ్చే దాంట్లో. సూపర్ ఉంది సైజు. 12,000 వేసారు. అది బంగ్లాదేశ్ పార్టీ. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ.
మధ్యాహ్నం వీడియోలు పెడతలేదు, అది కరెక్ట్ కాదు. నేనే అడిగా.
ఇప్పుడు ఉన్న దాంట్లో కనిగిరి ఏరియా అయ్యింది డీలక్స్ 341. ఇంత క్వాలిటీలు మార్కెట్లో ఎక్కడ లేవండి. 12,000 అడుగుతున్నారు డీలక్స్. ఇదైతే ఇంకా ఇంకా బాగుంది కలర్, ఎక్సలెంట్ ఉంది కలర్. ఇదైతే 12,000 వేశారంట. 341 కనిగిరి ఏరియా సూపర్ ఉన్నాయి క్వాలిటీ. మీడియం బెస్ట్ అనుకోండి, సైజ్ తక్కువ. 355 బ్యాడిగిలు 9,000 నుంచి 10,000 వేశారు. దేశవాళీ మీడియం బెస్ట్. ఆకుపట్టు కూడా తగులుతుంది. సంగం 414 బాగుందండి క్వాలిటీ ఇది కూడా. ఇది 9,500 రాశారు. చూసారా, ఇది ఆరుమూరులో మిక్స్ అయ్యిద్ది, అందుకని రాశారు. సంగం 414 మీడియం బెస్ట్ రోమి 26 బాగున్నాయి క్వాలిటీలు. 10,000 వేశారు. మీడియం బెస్ట్లో మంచి అన్నమాట. 10,000 వేశారు రోమి 26. డ్రై అండి మెయిన్, ఆరుదల ఉండాలి. బెస్ట్ బంగారం అండి. కౌంటర్ సేల్ రాశారు. ఒకళ్ళు 10,000, ఒకళ్ళు 10,500 రాశారు. బెస్ట్. ఇంకెంత సైజు మించి రావట్లేదు క్వాలిటీ. బాగుంది చూసారా, బెస్ట్ బంగారం. నంద్యాలి మీడియం బెస్ట్లు అన్నీ బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ. 9,000 వేశారు. వాటర్ స్ప్రే కంపల్సరీ ఉంటాయి. ఏమో 8,500. బాగున్నాయి చూసారు క్వాలిటీలు. సైజ్ తక్కువైనా 8,500, 9,000. మరి లైట్ కలర్ చూడండి, బెస్టే. కౌంటర్ సేల్ కొన్నారు. సూపర్ 10 11,500 వేశారు. చూసారా, full dry colour, light colour. Counter sale వాళ్ళు, మద్రాసు వాళ్ళు ఆ లైట్ కలర్ వాళ్ళకే పోతాయి. తమిళనాడు వాళ్ళు వాళ్ళకే పోతాయి light colour. Nandyal area 334.
Super 10 Nandyal కాకపోతే
బాగున్నాయి క్వాలిటీలు, బ్రహ్మాండంగా క్వాలిటీలు బాగుంది. ఇప్పుడు వచ్చే దాంట్లో బాగుంది.
10,000 వేశారంట. బాగుంది క్వాలిటీ.
తేజ 28 బస్తాలు. నిన్న కూడా నేను అదే ఏసీలో పెట్టుకోవచ్చు అన్నా అంటే నాకు రిటర్న్ పెట్టిన చూడు. నేనే పెట్టింది కానీ.
2043 మీడియం అండి, వాటర్ స్ప్రే ఉంది మళ్ళీ. 8,000, 8,500 వేశారంట. బాగుంది, రంగు బ్రహ్మాండంగా ఉంది అసలు. వాటర్ స్ప్రే చేసినా నీకు మీడియం అయినా మంచి కలర్ ఉంది. 2043 కర్నూలు క్వాలిటీ. ఇంకో ఏరియా అండి. 5531 సింజెంటా ఉన్నదంటే బెస్ట్. 11,000 వేశారు చూడండి. కలర్ హైలైట్, అసలు మామూలు లేదు కలర్, మామూలు కలర్ కాదు అసలు. సైజు కూడా పర్లేదు, బాగుందండి. ఇంకో ఏరియా బెస్ట్లు. క్లాసిక్ పిక్కలు ఏమో 6,500 వేశారు. క్లాసిక్ పిక్కలు మంచి ఆరుదలు ఉన్నాయి. దేశవాళీ పిక్కలు ఆరుదలు ఉన్నాయి, 6,500. ఈ కాస్త మీడియం, ఈ 7,000, 7,500 వేశారు. మీడియంలో మంచి అని క్లాసిక్ చూసారా, మీడియంలో మంచి 7,000, 7,500 వేశారు. క్లాసిక్ కర్ణాటక నెంబర్ 5 6,500 పడ్డాయంట. వాటర్ స్ప్రే చేసినాయే కాకపోతే ఓ మాదిరి డ్రై ఉన్నాయి అంతే, కానీ ఏసీ కండిషన్ కూడా కాదు, చల్లదనాలే. నెంబర్ 5 కర్ణాటక 6,500 మీడియాలు. ఇగురు ఇగురు పిక్కలు తేజ 334 ఇగురు పిక్కలు రంగులు బాగున్నాయి. మీడియాలు తెల్లపర తగులుతాయి, ఆరుదలు ఉన్నాయి కాబట్టి అన్ని 6,000, 6,500 అడిగారంట. 6,000 పడ్డాయి, 6,500 పడలా. Full medium. ఇది మీరు చూసేది షార్క్ కాదు, దొంగ తేజ. తేజ క్రాసింగ్ కింద వచ్చింది, సైజు బ్రహ్మాండంగా వచ్చింది. తొడయాలు తీసేవాళ్ళు 11,000 రాశారు. కానీ క్రాసింగ్ ఈ తేజ అటు తేజ కాదు, ఇటు షార్క్ కాదు, ఏమో సైజు వచ్చింది. అంటే వాళ్ళు తేజ కిందే ఇచ్చారు కాకపోతే ఇదేమో లావు వచ్చి సైజు వచ్చింది బాగా. ఏంటంటే ఈ తొడియాలు తీసేవాళ్ళు రాశారు బెస్ట్ తేజ క్రాసింగ్ కింద 11,000 తొడియాలు తీసేవాళ్ళు. రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, సైజు బ్రహ్మాండంగా ఉంది. బెస్టే కానీ సల్దనం వచ్చింది. ఈ తొడియాలు తీసేవాళ్ళు రాశారంట. షార్క్ బెస్ట్ 10,000, లైట్ సల్దనం ఉంది కానీ రంగు బాగుంది, సైజు కూడా పర్లేదు, బెస్ట్ కింద వచ్చింది. షార్క్ వాళ్ళు పండుగ కూడా ఉన్నాయి కాకపోతే వాళ్ళు ఏంటంటే తొడియాలకి కదా సరిపోద్ది వాళ్ళకి. 5531 సింజెంటా మీడియం అయిపోయినాయి. ఇంకా మీ ఏరియా మీడియం అయినా బాగా రంగు ఉంది, ఆరుదల ఉంది, మంచి రంగు ఉంది, ఆరుదల ఉంది. దేశవాళిగా కర్నూలు కర్ణాటక కాదు, అచ్చంపేట ఏరియా.
మీడియాలైనా రంగులు ఉన్నాయి, ఆరుమూరు పిక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. పిక్కలు కూడా ఉన్నాయి. 8,000 వేసారంట ఆరుమూరు. ఆరుమూరు ఏదైనా కానీ టైటేనండి మార్కెట్ బాగా. అందరూ ఉన్నారు ఆరుమూరు. ఆరుమూరు అండి బెస్ట్. 10,200 వేసారంట. సైజ్ తక్కువైనా బెస్టే. 10,200 వేసారు. రంగు బాగుంది, మంచి డ్రై ఉంది. ఈ ఫుల్ డ్రై ఉంటే వాళ్ళకి కంటైనర్లో వెళ్ళిపోతున్నాయి ఎక్స్పోర్ట్ వాళ్ళకి. చైనా ఎక్స్పోర్ట్ కంటైనర్లో పోతాయి అన్నమాట. ఫుల్ డ్రై ఉండాలి.
66 10 5 12 బస్తాలు 10,000 రాసుకో. 12 కూడా వేసుకట్టే.
ఇది బెస్ట్ అండి. ఇది సైజ్ తక్కువ బెస్ట్. 12,000 రాశారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. బాగానే ఉంది,
వేసారే ఈ 11,000.
ఇదిగో బాగానే ఉంది. 12,000 వేశారు. బెస్ట్, సైజ్ తక్కువ.
వేసున్నారు ఇద్దరికి.
తేజ తేజ 12,000 వేశారు. బెస్ట్, సైజ్ తక్కువ. 334లు అండి. మీడియాలను లైట్ కలర్ కాబట్టి ఈ దేశవాళి 7,000 వేశారు. లైట్ కలరు మీడియాలు దేశాలు 7,000 వేశారు. తెలపరగా తగులుతాయి అంటే ఎండిపోయినాయి. ఏదైనా కానీ సీడ్ మీడియము, రంగు బాగుంది, ఆరుదల ఉంది, బ్యాడిగి అనుకుంటున్నాయి. మీడియం 6,500 పడ్డాయి. మీడియం ఆరుదల ఉంది, రంగు బాగుంది. బ్యాడిగా ఏదో అర్థం కావట్లేదు. సీడ్ రకాలు. ఒరిజినల్ 34 అంతాలు. ఈ 4,500 అడిగారంట. కానీ సూపర్ చూడండి కలర్ కానీ. ఒరిజినల్ 34 అంతాలు, రంగు బాగుంది కాబట్టి 4,500. అది కూడా 4,000 ఆల్రెడీ ఉదయం మార్కేసి వెళ్ళారు వేరే వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఇంకోళ్ళు 4,500 రాశారు. ఎందుకంటే ఇది ఒరిజినల్ 34 అంతాలు. అందులో 13 బస్తాల 11 లాటు, అందువల్ల వేసుకున్నారు. బెస్టే కానీ సైజ్ తక్కువ. దేశవాళి 11,000, 11,500 అడిగారు. 355 బ్రాండ్. రంగు మాత్రం బాగుందండి క్వాలిటీ. దేశవాళి కదా కానీ సైజ్ తక్కువ. మీడియాలో రంగులు బాగుంటాయి. 9,000 ఇవన్నీ. ఇగురు పిక్కలు కాదు, మీడియాలు ఇవన్నీ. 9,000. ఆరుదలు ఉన్నాయి, రంగులు బాగున్నాయి.
లోపల వేడొస్తున్నాయి. తేజాలు, మీడియాలు, డార్క్ కలరు, తెలపర, ఇక తెలపర స్మెల్ కూడా వస్తుంది, కంపు కొడుతుంది, వేడొస్తున్నాయి లోపల. 8,000 అడిగినా 8,000 రాసుకోమన్నా రాయట్లేదు, అంత కంపు కొడుతుంది లోపల, వేడి వస్తుంది బాగా. చాలా రోజులు అయింది వచ్చి. రంగు ఉంది, బాగా డ్రై ఉంది. 334 తాలు ఎరుపులు తగులుతున్నాయి ఎక్కువ. ఇదిగో అంటే వీళ్ళు ఏరకుండా తెచ్చినాయి, ఇక ఇది తగులుతున్నాయి. 3,500 వేశారు 334 తాలు. 3,000 కూడా అడిగారు, కాకపోతే ఇంకోళ్ళు వచ్చి 3,500 రాశారు. రంగు బాగుంది, ఆరుదల బాగుంది. ఇలా రంగులు బాగుంటేనేమో 6,000 రాస్తున్నారు. ఇంకా ఇలాంటివన్నీ ఇంకా 5,500, 5,700 అట్లా రాశారు. మీడియం తీర్థాలు. ఈ రంగులు బాగుంటే 6,000. మరి ఇదైతే క్వాలిటీ అసలు మరీ మీడియం, 5,500 రాశారు తీర్థాలు. మీడియమే కానీ రంగు బాగుంది, ఎక్కడో ఒక కాయ పండు తగులుతుంది. ఇదిగో బంగారం 7,000 వేశారు. మరీ చల్లదనం కాదు, మరీ ఫుల్ డ్రై కాదు, లైట్ డ్రై, ఏసీ కండిషన్ అనుకోండి. మీడియం 7,000 వేసి రంగు బాగుంది. మీడియం బెస్టే కానీ తేజ లైట్ కలర్ అండి. మీడియం బెస్ట్లో లైట్ కలర్ తేజ, చల్లదనం వచ్చింది, బాగుంది కలరు. 10,500 ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసుల వాళ్ళు కొన్నారు. కానీ నిండు రంగు చూడండి, బాగుంది అసలు కలరు. నిండు రంగు, కలర్ బ్రహ్మాండంగా ఉంది. లైట్ కలర్ అయినా బ్రహ్మాండంగా ఉంది కలర్. చాలా చమక్కుంది. 10,500.